ఆత్మకూరు మాధ్యమిక కళాశాల స్వర్ణోత్సవ వేళ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు టు రెండు వేల ఇరవై నాలుగు గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ సందర్భంగా చిన్న కవిత. చదువుల తల్లిని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుందాం రండి, మనం మన గత స్మృతులను స్మరించుకుందాం రండి, అందరము కలిసి పలుకరించుకుని పులకరిద్దాం రండి, కళాశాల కౌగిలి వెచ్చని మధురానుభూతిని పొందుదాం పదండి, కళాశాల కౌగిలి వెచ్చని మధురానుభూతిని పొందుదాం పదండి. నోరు లేని కళాశాలకు ఏమి కావాలో అడుగుదాం పదండి, మనం చర్చించుకుని ఏమి ఇవ్వాలో నిర్ణయించుకుందాం రండి. కళాశాలలో చదివి మహోన్నత స్థాయి పొంది మలి సంధ్యకు చేరువైన వ్యక్తులారా, మణిమయ విద్యా మకుటాయమాన కిరీటంతో అభిషేకం చేయలేరా అని అడుగుతోంది కళాశాల. విద్య నేర్పించిన విద్యామ తల్లి మీ తరపున కల్పవల్లి కళాశాల కోరిక తీర్చగా స్వర్ణోత్సవ వేడుకల్లో పాల్గొందాం పదండి, స్వర్ణోత్సవ వేడుకల్లో పాల్గొందాం పదండి. ఇట్లు ప్రిన్సిపల్ భాగవతం రఘురామాచార్యులు, ఆత్మకూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల, నంద్యాల జిల్లా.